పిన్ని, రేపు బొటిక్ షాప్ ఓపెనింగ్కి మీరు వస్తారని సీతతో నేను చెప్పాను. మీరు తప్పకుండా రావాలి పిన్ని. మీరు రాకపోతే నేను సీతకిచ్చిన మాట పోతుంది, నా పరువు కూడా పోతుంది అని చెప్పి రామ్ అంటూ ఉంటే, నువ్వు చెప్పావు కాబట్టి తప్పకుండా వస్తాము రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. Thank you పిన్ని, thank you so much. మీరు నా మాట కాదనరని నాకు తెలుసు. ఈ విషయం వెంటనే సీతకు చెప్తాను అని చెప్పి రామ్ పరిగెత్తుకుంటూ సీత దగ్గరకు వెళ్తాడు. మహా, నిజంగానే రేపు బొటిక్ ఓపెనింగ్కి వెళ్తున్నావా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, రామ్ కోసమైనా వెళ్ళక తప్పదు కదా అర్చన అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. రేపు సీత నాకు అంత గౌరవం ఇస్తుంటే నేను రాకుండా ఎలా ఉంటాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అవును మహా, రామ్ చెప్పాడు కాబట్టి నాకు కూడా బొటిక్కి రావటం ఇష్టం లేకపోయినా వస్తాను అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక మరోవైపు రామ్ చాలా సంతోషంగా రూమ్లోకి వెళ్ళి, సీత సక్సెస్, పిన్ని వాళ్ళు బొటిక్ ఓపెనింగ్కి వస్తా అన్నారు అని చెప్పి చెప్తూ ఉంటే, thanks మామ, నా కోసం మీ పిన్ని వాళ్ళను ఒప్పించావు అని చెప్పి సీత అంటూ ఉంటే, మా పిన్నికి నువ్వు అంత గౌరవం ఇస్తుంటే మా పిన్ని రాకుండా ఎలా ఉంటుంది సీత, ఇక నువ్వు మిగిలిన ఏర్పాట్లు చూసుకో సీత అని చెప్పి రామ్ అంటాడు. ఇక మరోవైపు మధుమిత సూర్యకు కాఫీ తెచ్చిస్తుంది. నువ్వు తెచ్చుకోలేదేంటి మధు అని చెప్పి సూర్య అంటూ ఉంటే, నాకు తాగాలనిపించట్లేదు సూర్య అని చెప్పి మధుమిత అంటూ ఉంటుంది. మనకు సంపాదన లేదని చెప్పి ఖర్చుని అదుపు చేస్తున్నావా మధు అని చెప్పి సూర్య అంటాడు. అదేం లేదు సూర్య, నేను కాఫీ పెద్దగా తాగను అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటే, నా కోసం తాగు అని చెప్పి సూర్య సగం కాఫీని మధుమితకిస్తాడు. అది చూసిన జలజ, సంపాదన అయితే లేదు కానీ వీళ్ళిద్దరి మధ్య ప్రేమ అయితే తక్కువ లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు బాలాజీ వచ్చి ఒరే సూర్య అని చెప్పి పిలవటంతో ఏంటన్నయ్య అని చెప్పి సూర్య అడుగుతూ ఉంటాడు. నీకు కాలుకు సర్జరీ చేస్తాన డాక్టర్ మరో మూడు రోజులు మాత్రమే ఇక్కడ ఉంటాడంట, తరువాత అమెరికాకు వెళ్ళిపోతాడంట, మళ్ళీ సంవత్సరానికి మాత్రం తిరిగి రాడంట. ఈలోపు డబ్బు అరేంజ్ చేసుకోమని డాక్టర్ గారు చెప్పారు అని చెప్పి బాలాజీ చెప్తూ ఉంటాడు. అప్పుడే జలజ వచ్చి, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, ఇంతవరకు డబ్బు మన చేతికే అందలేదు, సూర్యకు మూడు రోజుల్లో ఎలా ఆపరేషన్ చేపిస్తారు అని చెప్పి జలజ అంటూ ఉంటుంది. నేను చెప్పిన విధంగా మహాలక్ష్మి గారి దగ్గరకు వెళ్ళి అడిగితే కనుక ఆవిడ ఇస్తుంది కదా అని చెప్పి జలజ అంటూ ఉంటే, అక్క అవసరమైతే నా ప్రాణాలు అడ్డు పెట్టైనా సూర్యకు కాలొచ్చేలా చేస్తాను, అంతేకాని ఆ మహాలక్ష్మి గారి దగ్గర చెయ్యి చాపమని చెప్పొద్దు అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, నీకెన్నిసార్లు చెప్పాలే ఆ మహాలక్ష్మి గారి మాట ఎత్తొద్దని అని చెప్పి బాలాజీ అంటాడు. పైసా సంపాదన అయితే లేదు కానీ పౌరుషకానికైతే తక్కువ లేదు అని చెప్పి జలజ అంటుంది. అన్నయ్య, ఏది జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుతుంది, అంతేగాని ఆ విషయం గురించి పెద్దగా ఆలోచించకండి అని చెప్పి సూర్య చెప్తూ ఉంటాడు. లేదు సూర్య, తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, ఏం ప్రయత్నం చేస్తున్నావు, నీ చెల్లెల్ని డబ్బులు అడిగి వదిలేశావు, అంతేకాని సూర్యకు కాల్ రావాలని గట్టిగా ప్రయత్నం చేశావా అని చెప్పి జలజ అంటూ ఉంటే, నా ప్రయత్నాల్లో నేనున్నాను, తప్పకుండా సూర్యకు కాలు వచ్చేలా చేస్తాను అని చెప్పి మధుమిత అంటుంది.
ఏంటండి మీరు ఆలోచిస్తున్నారు, మనకి డబ్బు ఎవరైనా ఇస్తారా అని చెప్పి జలజ అంటూ ఉంటే, మన పరిస్థితులు చూసి మనకు డబ్బులు ఇవ్వటానికి కూడా ఎవరూ ముందుకు రావట్లేదు అని చెప్పి బాలాజీ చెప్తూ ఉంటాడు. ఒరే సూర్య, నువ్వేం బాధపడకు, ఇంకా మూడు రోజులుంది కదా, ఈలోపు ఏదో ఒకటి చేద్దాం అని చెప్పి బాలాజీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మధు, నువ్వు కూడా ఎక్కువగా ఆలోచించకు, నా రాత ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది అని చెప్పి సూర్య చెప్తూ ఉంటే, లేదు సూర్య, తప్పకుండా నువ్వు ఇదివరకు సూర్యలాగా నడుస్తావు అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటుంది. అందుకే నిన్ను ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దంటున్నాను అని చెప్పి సూర్య చెప్తూ ఉంటే, లేదు సూర్య, నిన్ను నడిపిస్తాను అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటుంది. నేను నడిచినా నడవకపోయినా మనిద్దరం కలిసి ఉంటాము, నాకంతే చాలు మధు అని చెప్పి సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎలాగైనా సరే ఈ మూడు రోజుల్లో ఆ పది లక్షలు సంపాదించాలి అని చెప్పి మధుమిత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సీత బొటిక్ షాప్ దగ్గర సీత, రామ్, వాచ్మెన్ సాంబా ముగ్గురు కూడా ఉంటారు. సీత, నువ్వు సూపర్ అనుకున్న వెంటనే ఇలా షాప్ ఓపెన్ చేశావు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మరి సీతమ్మ అంటే అలానే ఉంటుంది బాబు అని చెప్పి వాచ్మెన్ సాంబా అంటూ ఉంటాడు. నీకు త్వరలోనే మంచి లాభాలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సీత అని చెప్పి రామ్ అంటాడు. ఈరోజు మా పిన్ని ఎంత సంతోషంగా ఉందో నువ్వు బొటిక్ షాప్ ఓపెన్ చేస్తున్నందుకు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఎందుకు మామ మీ పిన్ని చేతులతో ఓపెన్ చేపిస్తున్నానా అని చెప్పి సీత అంటూ ఉంటే, అందుకు ప్లస్ నువ్వు తొందరగా ఎదుగుతున్నందుకు తొందరలోనే మా పిన్నంతా బిజినెస్ మ్యాన్ అవ్వాలని మా పిన్ని కోరుకుంటుంది సీత అని చెప్పి రామ్ అంటాడు. నిజమా మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, మా పిన్నిని అలా తక్కువ చేసి మాట్లాడుకు సీత అని చెప్పి రామ్ అంటాడు. ఇక ఇంతలో సీత పిలిచిన గెస్ట్లందరూ కూడా బొటిక్ షాప్ దగ్గరకు వస్తారు. సీత అని చెప్పి అంటూ ఉంటే, రండి రండి అప్పుడే వచ్చేసారా అని చెప్పి సీత అంటుంది. ఈరోజు బొటిక్ ఓపెనింగ్ సందర్భంగా చీరలు డిస్కౌంట్లో, అలాగే బ్లౌజులు స్టిచ్చింగ్ కూడా డిస్కౌంట్లో ఇస్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఏంటి సీత అప్పుడే షాప్ ఓపెనింగ్ చేయకముందే అప్పుడే రేట్లు మాట్లాడేస్తున్నావా, బిజినెస్ మొదలు పెట్టేశావా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మరి అంతే కదా, కస్టమర్లే మనకి దేవుళ్ళు కదా మామా అని చెప్పి సీత అంటుంది. అవును సీత, ఈరోజు నీ షాప్ ఎవరితో ఓపెనింగ్ చేపిస్తున్నావు అని చెప్పి వచ్చిన గెస్ట్లు అంటూ ఉంటే, ఇంకెవరు మా అత్తయ్య మహాలక్ష్మి గారితో అని చెప్పి సీత చెప్తూ ఉంటే, మహాలక్ష్మి గారా అని చెప్పి వాళ్ళంతా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు మహాలక్ష్మి ఇంట్లో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. సీత చేసిన ఛాలెంజ్ను గుర్తు తెచ్చుకుంటుంది. సీత అనుకున్న విధంగానే, ఛాలెంజ్ చేసిన విధంగానే త్వరగా ఎదుగుతుంది. సీత వెనక నేను పరుగులు తీయలేకపోతున్నాను, సీత అంచనాలను గెస్ చేయలేకపోతున్నాను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అర్చన మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, ఏంటి మహా ఇంకా అలానే కూర్చున్నావు, ఈరోజు సీత బొటిక్ షాప్ ఓపెనింగ్ కదా, ఓపెనింగ్కి వెళ్ళాలి కదా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, రామ్ పిలిచాడు కాబట్టి రావటం తప్పట్లేదు, నాకు అస్సలు రావాలని లేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, మాకు కూడా అలానే అనిపిస్తుంది మహా అని చెప్పి అర్చన అంటుంది.
పేరుకేమో నీతో ఓపెన్ చేపిస్తుంది, అక్కడ షాప్కేమో సుమతక్క పేరు పెట్టుంటుంది ఆ సీత అని చెప్పి అర్చన అంటూ ఉంటే ఖచ్చితంగా సుమతి పేరే పెట్టుంటుంది, సుమతి అంటే ఆ సీతకు ప్రేమ కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఎవరో పేరు పెట్టినా ఆ షాప్ని నువ్వెలా ఓపెన్ చేస్తావు మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అదే అనిపిస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పోనీ వెళ్ళకుండా ఉందామా వదినా అని చెప్పి గిరి అంటూ ఉంటే వెళ్ళకపోతే రామ్ బాధపడతాడు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అయితే అక్కడకు వెళ్ళి సీతను దెబ్బతీద్దాం అని చెప్పి అర్చన అంటూ ఉంటే నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో జనార్దన్ వస్తూ ఉంటాడు. జనార్దన్ని చూసిన మహాలక్ష్మి ఈ మధ్య మీ అన్నయ్యకు సుమతి పైన ఎక్కడలేని ప్రేమ ఒలకబోస్తున్నాడు, అక్కడ బొటిక్కి సుమతి పేరు చూసి అక్కడే డాన్స్ చేస్తారేమో అని చెప్పి మహాలక్ష్మి గిరి అర్చనలతో అంటూ ఉంటే ఏంటి మహా అంటున్నావు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మీ మేనకోడలు బొటిక్ షాప్ ఓపెన్ చేసింది కదా, నువ్వు చాలా సంతోషంగా ఉండుంటావు అంటున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే అదేం లేదు మహా, రోడ్ల మీద చీరలు అమ్ముకోవటం కన్నా బొటిక్ షాప్ బెటర్ కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. సరే వెళ్దామా అని చెప్పి గిరి అంటూ ఉంటే ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి అర్చన లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు సీత వాళ్ళు మహాలక్ష్మి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక మహాలక్ష్మి వాళ్ళు వస్తూ ఉంటారు. అదిగో పెద్దమ్మ గారు సార్ వాళ్ళు వచ్చారు అని చెప్పి వాచ్మెన్ సాంబ చెప్తూ ఉంటే అదిగో గెట్లు వచ్చారు, వెళ్ళి స్వాగతం పలుకుదాం అని చెప్పి సీత అంటూ ఉంటే అది గెట్లు కాదు సీత, గెస్ట్లు అని చెప్పి రామంటాడు. అదేలే మామ అని చెప్పి సీత అంటుంది. ఇక మహాలక్ష్మి కారుకు ఎదురు వెళ్ళి బయటికి రండి అత్తయ్య గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటి కొత్తగా మర్యాదలు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. పిన్ని మీరు రారేమోనని సీత తెగ కంగారు పడిపోయింది. పిన్ని నా కోసమైనా వస్తుందని నేను చెప్పాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే మాటిచ్చాక రాకుండా ఎలా ఉంటాం రామ్ అని చెప్పి జనార్దన్ అంటాడు. రండి, స్వాగతం సుస్వాగతం, మీకోసం మా షాపు ఎదురు చూస్తుంది అని చెప్పి సీత అంటూ ఉంటే మహా ఇది మన పరువు తీసే పనేదో చేస్తున్నట్టే ఉంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే అలా చేస్తే గనక ఆ సీతను అందరి ముందు లాగి పెట్టి చంప మీద ఒక్కటిస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సీతమ్మ గారు మీకోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుంది అని చెప్పి వాచ్మెన్ సాంబ చెప్తూ ఉంటే ఎరా సాంబా, ఇంటి దగ్గర డ్యూటీ చేయకుండా షాప్ దగ్గర డ్యూటీ చేస్తున్నావా, సీత ఎంత ఇచ్చిందేంటి అని చెప్పి గిరి అంటూ ఉంటే ఇంటి దగ్గర డబ్బుల కోసం చేస్తున్నాను, ఇక్కడ సీతమ్మ గారి మీద నా గౌరవం మర్యాదతో చేస్తున్నాను అని చెప్పి వాచ్మెన్ సాంబ చెప్తాడు. అంటే సీత దగ్గర డబ్బులు తీసుకోవట్లేదారా అని చెప్పి గిరి అంటూ ఉంటే కొంతమంది దగ్గర డబ్బులు తీసుకోకుండా ఊరికే పనిచేయాలనిపిస్తుంది బాబు అని చెప్పి సాంబ చెప్తూ ఉంటాడు. రండి పిన్ని లోపలికి వెళ్దాం అని చెప్పి రామ్ సీత దగ్గరకు మహాలక్ష్మి వాళ్ళను తీసుకొని వెళ్తారు. ఈవిడ ఎవరో మీ అందరికీ తెలుసు కదా, the great business men Mahalakshmi గారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే మెన్ కాదు సీత, ఉమెన్ అని చెప్పి రామ్ చెప్తాడు. అదేలే మామ అని చెప్పి సీత అంటుంది. మహాలక్ష్మి గారు మాకెందుకు తెలీదు, మహాలక్ష్మి గారు తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పి వచ్చిన గెస్ట్లందరూ అంటూ ఉంటారు.
ఇలాంటి బకెట్ షాపు ఎవరు పడితే వాళ్ళతో ఓపెన్ చేయకూడదు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, బకెట్ షాపు కాదు బొటిక్ షాప్ సీత అని చెప్పి రామ్ అంటే, అదే అదే బొటిక్ షాప్ అని చెప్పి సీత అంటుంది. అందుకే అందరూ కూడా ఇలాంటి షాపుల ఓపెనింగ్కి పెద్ద పెద్ద యాక్టర్లను యాంకర్లను పిలుస్తారు. కానీ మా రెండో అత్తయ్యే పెద్ద యాక్టరు, అందుకే మా రెండో అత్తయ్య చేత ఈ షాపు ఓపెనింగ్ చేపిద్దాం అనుకుంటున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నువ్వు మహాని తిడుతున్నావా లేకపోతే పొగుడుతున్నావా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, మా రెండో అత్తయ్యని పొగుడుతుంటే మా మూడో అత్తయ్యకి కోపం వస్తున్నట్టుంది అని చెప్పి సీత అంటూ ఉంటే, రెండో అత్తయ్య మూడో అత్తయ్య అంటున్నావు, మొదటి అత్తయ్య ఎవరు సీత అని చెప్పి వచ్చిన గెస్ట్లు అంటూ ఉంటే, ఆ అత్తయ్య గురించి అవసరం వచ్చినప్పుడు చెప్తాలేండి అని చెప్పి సీత అంటుంది. చూసావా మహా, మొదట ఎప్పుడు కూడా సుమతక్క గురించి చెప్తుంది, అలాంటిది ఈరోజు సుమతక్కను పక్కకు పెట్టేసింది అని చెప్పి అర్చన అంటూ ఉంటే, సుమతి పేరు షాప్కి పెట్టుంటుంది, ఆ షాప్ ఓపెనింగ్ అప్పుడు సుమతి పేరు చెప్తుందేమో అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే అని చెప్పి సీత అంటూ ఉంటే, ఇప్పటికే చాలా చెప్పావు సీత, మొదటి కృష్ణుడు రెండో కృష్ణుడు అన్నట్టు మొదటత్త రెండో అత్త అని చెప్తున్నావు, మాకు ఆఫీస్కి టైం అవుతుంది, త్వరగా కానివ్వు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, సీత ముందు మొదలుపెట్టు, పిన్ని వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ముందు షాప్ ఓపెనింగ్ చేయాలంటే షాప్ పేరు ఓపెనింగ్ చేయాలి అని చెప్పి సీత అంటుంది. దాన్ని మా శ్రీవారు చేస్తారు మామ, ఆ గుడ్డలాగు అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ ఆ షాప్ ఓపెనింగ్ క్లాత్ లాగ్గానే అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మహా అటు చూడు, ఆ బోర్డు ఏముందో అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఏముంటుంది, సుమతి బొటిక్ అని ఉంటుంది అంతే కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, కాదు మహా నీ పేరే ఉంది అని చెప్పి అర్చన చెప్పడంతో నా పేరుందా అని చెప్పి మహాలక్ష్మి అటువైపు చూస్తుంది. మహాలక్ష్మి గారి కోడలు బొటిక్ అని చెప్పి అక్కడ బోర్డు ఉంటుంది. అది చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది. అసలు ఇలాంటి బోర్డు ఎవరైనా పెడతారా అని చెప్పి గిరి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇలాంటి తలతిక్క ఐడియాలన్నీ నీకే వస్తాయి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఎందుకత్తయ్య అలా అంటున్నారు? సీతారత్నం గారి అబ్బాయి అనే సినిమా రాలేదా? మంగమ్మ గారి మనవడు అనే సీరియల్ రాలేదా? వీటికి టీఆర్పీలు లేవా? అలాగే నా బొటిక్ కూడా మా అత్తగారి పేరు పెట్టుకున్నాను, నాకు మంచి ప్రాఫిట్ రావాలని అని చెప్పి సీత అంటూ ఉంటే, నువ్వు సూపర్ సీత, సీరియళ్ళు సినిమాల్లో టీఆర్పీ వచ్చినట్టు నీ బొటిక్ కూడా మంచి పేరు వస్తుంది అని చెప్పి రామంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలా? అయితే ఛానల్ని